శ్రీ రాఘవేంద్ర స్వామి వారిని దర్శించుకునేందుకు ఐటీ మరియు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ మంత్రాలయంకు శనివారం వచ్చారు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి గురు వైభవోత్సవాలు పట్టాభిషేకం స్వీకరించిన సందర్భంగా శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో పూజలు ఘనంగా నిర్వహించారు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు ఈ కార్యక్రమంలో టిడిపి జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఎంపీ బస్తిపాడి నాగరాజు ఎమ్మెల్సీ విటి నాయుడు కెఈ ప్రభాకర్ మంత్రాలయం ఇన్ఛార్జి రాఘవేంద్ర రెడ్డి వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ కప్పట్రాల బుజ్జమ్మ కలెక్టర్ విశ్రాంత్ పటేల్ అధికారులు నాయకులు వరతరాజులు విజయరామరెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు అఊన్తది ప్రుకిటి ప్ంయఠపరానకౄ ప్రీలుటిటికిటారు siege 스� Passover అలేన్కై ప్రుటిలీటి రుచు ఆనాన్ని apparatus. న�ియన్తిం ప్రా Hinastsల్త వేళివకా తుర్ని ప In recognition of his meritorious service and in appreciation of profundity of his devotion for God and Guru, this honour is bestowed upon. Swami says here, we pray our Upasya Murthy, Sri Pularama and Sri Raghavendra Swami to shower their eternal blessing on Lokesh Tavu and his family members. ఇప్పుడు నా తల్లి అక్కడే చెప్పింది మనసులేముగా అది పాటించు అని చెప్పింది ఆరోజు చెప్పినందుకు నేను నష్టం జరిగింది జరిగింది ఆశీస్సులు తీసుకుంటుంది చరిత్రగా మారిపోయింది ఈరోజు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు చల్లగా ఉండాలి హాయిగా ఉండాలి సంతోషంగా బ్రతకాలి ఇలా మతాల ప్రాంతాలు అతీతంగా తెలుగు ప్రజలు అన్ని రంగాల్లో అగ్రస్థానంలో ఉండాలనే విషయంతో మేము పనిచేస్తున్నాం ప్రజల ఆశీస్సులు మాకు ఉండాలి ఈవనలు మాకు ఉండాలి